సోషల్ మీడియాలో డైరెక్టర్ దయాల్ షేర్ చేసిన వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. భారతీయ ఇళ్లల్లో పురుషులపై ఉన్న సంపాదన ఆధారిత గౌరవం గురించి భావోద్వేగంగా వివరించారు. ఇటీవల కార్పొరేట్ ఉద్యోగం కోల్పోయిన దయాల్ ఇంట్లో తనతో వ్యవహరించే విధానంలో అతను స్పష్టమైన తేడాను అనుభవించాడు. ఒకప్పుడు తాను సంపాదించినప్పుడు తల్లి ప్రేమగా అదనపు రోటీలు వడ్డించేదని, కానీ ఉద్యోగం పోయిన 3 రోజులకే ఆ ప్రేమ కాస్త తగ్గిపోయిందని చెప్పాడు. ఇటీవల జరిగిన విందులో దయాల్ మరో 2 రోటీలు అడిగినప్పుడు అతనికి అంత ప్రేమపూర్వక స్పందన రాలేదు. బదులుగా అతని తండ్రి తన తల్లితో అతను 2 రోటీలు అడుగుతున్నాడు కదా, అతనికి ఇవ్వు అని నిర్మోహమాటంగా చెప్పాడు. ఈ చిన్న విషయం దయాల్ను ఎంతగానో తన మనసును కలిచివేసిందని వెల్లడించాడు. డబ్బు ఉన్నప్పుడు మాత్రమే గౌరవం ఉంటుంది, లేకపోతే ఏదీ ఉండదు అని దయాల్ చెప్పిన మాటలు ఇప్పుడు నెటిజన్లను ఆలోచింపజేశాయి. ఈ వీడియోపై కొందరు ఇది జీవిత వాస్తవమని కమెంట్ చేస్తుండగా, మరికొందరు దయాల్కు ధైర్యం చెబుతున్నారు.